ప్రజా ప్రభుత్వం కొలువైన నెల రోజుల్లోనే అభయహస్తం గ్యారంటీల అమలుకు శ్రీకారం. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క మల్లు గారు మరియు రాష్ట్ర మంత్రివర్గం చేతుల మీదుగా ప్రజా పాలనా ప్రోగ్రాం ప్రారంభం. డిసెంబర్ 28, 2023 నుండి జనవరి 6, 2024 వరకు ప్రజా పాలన దరఖాస్తుల స్వీకరణ. ఈ ప్రజా పాలన దరఖాస్తులో మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి, చేయూత గ్యారంటీల లబ్ధి కొరకు అప్లై చేసుకోవచ్చు. ప్రగతి పదం, సకల జనహితం, మన ప్రజా ప్రభుత్వం.
కార్యక్రమానికి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. కలెక్టర్ గారు గౌరవ ఎమ్మెల్యే గారికి బొకేతో ఫెలిసిటేషన్ చేస్తున్నారు. ఐఏఎస్ శ్రీ వెంకట్రావు గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం సార్. వాల్యుబుల్ ఇన్పుట్స్ అన్ని కూడా ఇవ్వడం జరిగింది గౌరవ కలెక్టర్ గారు. ఇప్పుడు ఈనాటి ప్రజాపాలన కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు, గౌరవనీయులు, పెద్దలు,
మేనిఫెస్టోలో ఉన్న 6 గ్యారెంటీల పథకాన్ని గురించి సమీక్ష చేసి మొట్టమొదటి సంతకాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆ ఫైల్ మీద మొట్టమొదటి సంతకం చేయడం మనం అందరం కూడా చూసాం, టీవీలో చూసాం, పేపర్లో చదివి విన్నాం. అయితే దాన్ని అంత చక్కగా అంత యుద్ధ ప్రాతిపదిక మీద ఆ హామీల్ని ఇమీడియట్గా నెరవేరుస్తారని మేము కూడా భావించలేదు, అనుకోలేదు కూడా. ఇంకా 48 అవర్స్ కాకముందే ఒక 2 గ్యారంటీల్ని అప్పుడే అమలుపరుస్తూ నిర్ణయం తీసుకొని జీవోలు ఇచ్చి ఇమీడియట్గా మీరందరూ చూశారు. ఒకటి మహాలక్ష్మిలో ఒక భాగమైనటువంటి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, అలాగే ఆరోగ్యశ్రీలో భాగమైనటువంటి అంటే 10 లక్షలకి మెడికల్ ఫెసిలిటీస్కి సంబంధించిన సర్జరీస్కి సంబంధించినటువంటి పథకాన్ని 10 లక్షలకి పెంచడం కూడా మనందరం చూసాం. ఇదివరకు 5 లక్షలు ఉండేది, అది పథకాన్ని 10 లక్షలకి చేశారు. తర్వాత మరొక వారం రోజులు తిరగకుండానే 2,000 రూపాయల ఆర్థిక సహాయం ఏదైతే ఉందో దానికి సంబంధించిన మీరు టిక్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ టిక్ పెట్టాలి. అలాగే రైతు భరోసా పథకం ఉంది, అందులో ఆ రైతు ఒకవేళ రెగ్యులర్ రైతా కౌలు రైతా అన్నది మీరు నిర్దేశించుకొని రెగ్యులర్ రైతు అయితే రైతు దగ్గర టిక్ పెట్టాలి, కౌలు రైతు అయితే కౌలు రైతు దగ్గర టిక్ పెట్టాలి. ఇప్పుడు రైతు భరోసా కింద 15,000 రూపాయలు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం ఈ స్కీమ్ కింద తెలియజేసింది. అలాగే అదే స్కీమ్లో ఒకవేళ వాళ్ళు రైతు కాకపోతే వ్యవసాయ కూలీ అయితే జాబ్ కార్డు గానే ఉంటే ఆ
మహిళా సోదరిమణులకు మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
నిన్న నాకు లిస్ట్ పెట్టిండ్రు, సార్ మీరు ఎప్పుడు ఫస్ట్ ఎక్కడ వస్తారంటే అక్కడ పెట్టారు, ఇమ్మీడియట్లీ బాలపల్లి పెట్టమని చెప్పాను నేను. నాకు అట్లా ఆలోచన వచ్చింది, ఎందుకంటే బాలపల్లికి ఇయ్యాల కాదు నేను వచ్చింది, ఎన్నోసార్లు తిరిగిపోయిన బాలపల్లి కూడా. కనుక బాలపల్లి పెట్టమన్నా నేను పిలిచిన వెంటనే వచ్చిన కలెక్టర్ గారికి నా తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వారు ఢిల్లీలో ఉన్న సార్ మా ప్రోగ్రాం ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ అయితే ఎక్కడ రావాలని రిక్వెస్ట్ చేయడం జరిగింది. నా అభిప్రాయం ప్రకారం, నా రిక్వెస్ట్ ప్రకారం వారు కూడా రావడం జరిగింది. తర్వాత వస్తూ అడిషనల్ ఎస్పీ గారు కూడా, అవునా వ్యవస్థ మారింది, ప్రజాస్వామ్యం మారింది. ప్రజాస్వామ్యం ఎప్పుడు మారది, కానీ ప్రజాస్వామ్య విలువలు ఉంటాయి. కానీ గత ప్రభుత్వాలు ఆఫీసర్లను మొత్తం చాలా వరకు బానిసలుగా చేసుకున్నారు. చిన్న ఉద్యోగం కూడా ఎమ్మెల్యేని చూసి నేను ఎమ్మెల్యే మనిషిని ఎవరన్నా ఇచ్చేదని కనుక్కుంటే అట్లా కాదు. ఎవరు డ్యూటీ వాళ్ళు చేయాల్సిందే, ఎవరు బాధ్యత వాళ్ళు నిర్వహించాల్సిందే. అప్పుడే ఈ ప్రజాస్వామ్యానికి విలువ ఉంటుంది, ఈ ప్రజాపాలనకు విలువ ఉంటుంది. ఇలా గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు కంటికి రెప్పలా కాపాడుకోవడానికి సిద్ధమైంది ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని. నిజంగా నేను 14 సంవత్సరాలు నేను తిరగని ఊరు లేదు, నేను నడవని రోడ్డు లేదు. ఈ తుంగతుర్తి నియోజకవర్గం ప్రతి దగ్గర నా చెమట సుక్కలు ఉన్నాయి. అందుకనే మన చూసి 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 జనం కూడా సాగని నిలబడరుగా దసరా అని ఒక ఓట్ల మీద ఓటేసారు. అవునా కదా? ఈ చరిత్ర ఉందా? తుంగతుర్తి చరిత్ర ఉందా? అది ఎరడనా 51,000 మెజార్టీ, 51,094 ఓట్ల మెజార్టీ ఉందా కదా? 22 సంవత్సరాలు ఆగిర్రు. ఈ పీడ 2 వదలాలు చూసారు. అవునా కాదా? ఇప్పుడు నాకేమో ఇసుక కింద ఉన్న నీళ్ళ సంగతి తెలుసు, వాళ్ళకే ఇసుక తెలుసు కదా. ఇసుక గిసుక అంతా తీసి బోధ పోయి కాదు అయిపోయింది. ఈయనే కాదు, ఈయన ఇచ్చిన హైదరాబాద్ దాకా. కనుక మిత్రులారా, ప్రజారాజ్యం వచ్చింది. ప్రజా పరిపాలన పేరు మీద ప్రజల వద్దకే పాలకులు పోవాలి అంటే ఇవాళ చూడండి మీ దగ్గరికి ఈ 10 ఏళ్ళ కలెక్టర్ వచ్చింది ఊరికి వచ్చిండా? ఇవాళ ఎవరు వచ్చింది మీ దగ్గరికి? బంగారం వాళ్ళ కలెక్టర్ వచ్చాడు కదా. అది ప్రజా పరిపాలన. అందుకోసమనే ఈ బండ్లపల్లి చిన్న గ్రామం అయినా కూడా దీన్ని గౌరవించాలని, దీనికి మంచి పేరు తేవాలని, ఇక్కడ ఉన్న ప్రజల అవసరాలు కూడా తీర్చడానికి ఇది మంచి అవకాశం అని కలెక్టర్ గారు కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. అందుకోసం గవర్నమెంట్ గౌరవనీయ రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి వర్యులు ఒక స్పష్టమైన తెలంగాణ ఇచ్చినాడు. 2014 జూన్ 2 తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాడు.
సోనియా గాంధీ గారు అనుకున్నారు, ఆయన మేము అనుకున్న తెలంగాణ అక్కడ ప్రజలకు అందుద్ది అనుకున్నారు, కానీ ఇక్కడ ప్రజలకు అందలేదు. ప్రజలకు ఏమందింది? బానిస బతుకులందిని. ప్రజలు మాట్లాడలేని పరిస్థితి, ప్రజలు నాయకులు కలవలేని పరిస్థితి, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి 10 సంవత్సరాలు ఆగిన తర్వాత సోనియా గాంధీ ఇట్లా కాదుగా, మనమే ప్రజాక్షేత్రంలో తిరగాలి, తెలంగాణకు మనం అడుగుపెట్టాలని చెప్పి సోనియా గాంధీ గారు హైదరాబాద్ లో సెప్టెంబర్ 17 తారీఖు నాడు, సెప్టెంబర్ 17 తారీఖు చాలా గౌరవప్రదమైన గుర్తింపు ఉన్నది. ఈ తుంగతుర్తి గడ్డ పోరాటాల గడ్డ ప్రపోజ్ చేయడం జరిగింది. మొట్టమొదటి గ్యారంటీ నేను కలెక్టర్ గారు.
ఇందిరమ్మ ఇల్లు, అదేవిధంగా Gruhajyothi, Cheyutha, electricity department, irrigation department, agriculture department, revenue department, తర్వాత.
Sir.